మొక్కజొన్న పంట వేసిన తర్వాత కలుపు మొలవక ముందు పిచికారి చేసే కలుపు మందులు, అలాగే కలుపు మొలిచిన తర్వాత పిచికారి చేసే కలుపు మందులని ఇలా రెండు రకాలుగా ఉంటాయి. దీనిని ప్రీ ఎమర్జెన్సీ herbicides అని, అలాగే పోస్ట్ ఎమర్జెన్సీ herbicides అని ఇలా రెండు రకాలుగా విభజించారు. ఇప్పుడు మనం ప్రీ ఎమర్జెన్సీ herbicides అయినటువంటి పంట వేసిన తర్వాత కలుపు మొలవక ముందు పిచికారి చేసే మందుల గురించి చూసుకుందాం. పంట వేసిన నలభై ఎనిమిది గంటల లోపల పిచికారి చేసే కలుపు మందులైనటువంటి ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నది atrazine fifty percent W P wettable powder రూపంలో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాముల నుంచి ఎనిమిది వందల గ్రాముల వరకు కూడా వాడవచ్చు. ఇది ఏకవార్షిక గడ్డి జాతుల్ని అలాగే వెడల్పాకు గడ్డి జాతుల్ని ఇది నిర్మూలిస్తుంది. దీనిని ప్రీ ఎమర్జెన్సీ herbicide గాను అలాగే పోస్ట్ ఎమర్జెన్సీ herbicide గాను రెండు రకాలుగా వాడుతున్నారు. అంటే కలుపు మొలవక ముందు వాడవచ్చు, కలుపు మొలిచిన తర్వాత కూడా దీన్ని పిచికారి చేసుకోవచ్చు. ఈ అట్రాజిన్ అనే కలుపు మందు రకరకాల కంపెనీలు రకరకాల బ్రాండ్లతోనైతే మార్కెట్లో అమ్మడం అయితే జరుగుతుంది. మార్కెట్లో ప్రస్తుతం దీని ధర రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు కూడా ఉంటుంది. పంట వేసిన నలభై ఎనిమిది గంటల లోపల పిచికారి చేసే మరో కలుపు మందు మెటలాక్లోర్ యాభై శాతం ఈసీ. ఈ మెటలాక్లోర్ అనే కలుపు మందును ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్గానే వాడాలి. అంటే పంట వేసిన నలభై ఎనిమిది గంటల్లోనే వాడవలసి ఉంటుంది. ప్రస్తుతం లీటర్ ధర ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది మార్కెట్లో. దీని యొక్క మోతాదు వచ్చేసి ఎనిమిది వందల మిల్లీలీటర్ల నుంచి ఒక లీటర్ వరకు కూడా వాడవచ్చు ఒక ఎకరానికి. ఈ మెటలాక్లోర్ అనే కలుపు మందుని అర కేజీ అట్రాజిన్తో కలిపి స్ప్రే చేసినప్పుడు ఫలితం అనేది బాగుంటుందని రైతులు చెప్తున్నారు. ఈ మెటలాక్లోర్ అనేది ఏకవార్షిక గడ్డి జాతుల్ని అలాగే వెడల్పాకు గడ్డి జాతుల్ని కూడా నిర్మూలిస్తుంది. మరొక ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు పైరాక్సోసల్ఫోన్ ఎనభై ఐదు శాతం డబ్ల్యూజీ. దీని మోతాదు అరవై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర పదిహేను వందల రూపాయలుగా ఉంది. ఈ పైరాక్సోసల్ఫోన్ అనే కలుపు మందును అర కేజీ అట్రాజిన్తో కలిపి స్ప్రే చేసినప్పుడు గడ్డి జాతి అలాగే వెడల్పాకు కలుపులు మొత్తం కూడా పోవడం అయితే జరుగుతుందని రైతులు చెప్తున్నారు. ఈ పైరాక్సోసల్ఫోన్ అనే కలుపు మందును మొక్కజొన్న పంటలోనే కాకుండా సోయాబీన్ అలాగే గోధుమ పంటలో కూడా ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్గా అంటే కలుపు రాకముందు మనం పిచికారి చేసుకోవచ్చు. తదుపరి పోస్ట్ ఎమర్జెన్సీ herbicides అయినటువంటి కలుపు మొలిచిన తర్వాత పిచికారి చేసే కలుపు మందులు చూసుకుందాం. అందులో టెంబోట్రియాన్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం, ఇది గడ్డి జాతి కలుపుల్ని నివారిస్తుంది, అలాగే వెడల్పాకు కలుపుల్ని కూడా నివారిస్తుంది. దీని మోతాదు చూసుకుంటే ఒక ఎకరానికి ఒక వంద పదిహేను మిల్లీలీటర్లు, దీంతో పాటు స్ప్రెడర్ నాలుగు వందల మిల్లీలీటర్లు కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు అర కేజీ అట్రాజిన్ కూడా కలిపి స్ప్రే చేసుకుంటే ఫలితం బాగుంటుందని రైతులు కూడా చెప్తున్నారు.
ప్రస్తుతం రకరకాల కంపెనీలు వాళ్ళ యొక్క బ్రాండ్ల రూపంలో మార్కెట్లో ఈ కలుపు మందును అందుబాటులో ఉంచాయి. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర పన్నెండు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల వరకు కూడా ఉంది. మరొక పోస్ట్ ఎమర్జెన్సీ herbicide అయినటువంటి టోప్రమెజిన్, ఇది ఎస్సీ రూపంలో అందుబాటులో ఉంది. దీని ధర మార్కెట్లో పద్నాలుగు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల వరకు కూడా ఉంది. దీనిని రకరకాల కంపెనీలు వారి యొక్క బ్రాండ్ రూపంలో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. ఈ టోప్రమెజిన్ అనే కలుపు మందును ముప్పై మిల్లీలీటర్లు ఒక ఎకరానికి వాడవలసి ఉంటుంది. ఈ టోప్రమెజిన్ అనే కలుపు మందును అర కేజీ అట్రాజిన్తో కలిపి పిచికారి చేసినప్పుడు గడ్డి జాతి కలుపులు, అదేవిధంగా వెడల్పాకు కలుపులు కూడా నివారించడం అయితే జరుగుతుందని రైతులు చెప్తున్నారు. ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ని రైతులు ఎక్కువగా పంట దశ పది రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది.